తులా రాశి వారు 7 జన్మల శత్రువు దొరికేశాడు. ఎవరో తెలిస్తే మతిపోతుంది. మే 15 లోపుగా జరిగేది ఇదే. ఇంటికి తాళం వేసి చూడండి. తులా రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశిది రాశి చక్రంలో 7వ రాశి. రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం మొదటి 3 పాదాల్లో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. అయితే ఈ రాశి వారి యొక్క గ్రహాల సంచారం చూసుకున్నట్లయితే శుక్రుడు రాశి అధిపతి, అందం, ప్రేమ, సంపద, భోగాలు మరియు కళలకు సూచికగా ఉంటారు. శుక్రుడు సంచారం తులారాశి వారిపై ఎక్కువగా ప్రేమ సంబంధాలు, ఆర్థిక లాభాలకు దోహదపడుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ శుక్రగ్రహం ఈ సమయంలో కొంచెం బలహీన పడటం వల్ల విభేదాలు, అనవసర ఖర్చులు పెరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా అయితే ఉండండి. శని ధనస్సు లేదా మకర కుంభ రాశుల్లో సంచరిస్తే తులా రాశి వారికి మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశికి సంబంధించి లక్షణాలు చూసుకున్నట్లయితే తులా రాశివారు సమతుల్యాన్ని కోరుకుంటారు. గొడవలు లేకుండా సుఖశాంతిగా ఉండే జీవితాన్ని కోరుకుంటారు. వారు చాలా మందితో చక్కటి సంబంధాలు ఏర్పరచుకుంటారు. మాట్లాడే విధానం ఏదైతే ఉందో చుట్టూ ఉండేటువంటి వ్యక్తుల్ని త్వరగా ఆకర్షించే విధంగా వీరి మాటలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే ఎప్పుడూ కూడా న్యాయం వైపుగానే ఉంటారు. తనవారా బయటవారా అని అస్సలు చూడరు. ఎప్పుడు కూడా న్యాయం ఎటువైపు ఉంటే అటువైపే వీరు మాట్లాడతారని చెప్పుకోవచ్చు. ఎవరి పక్షాన ఉండి నిర్ణయాలు తీసుకోవడానికి ఇష్టపడరు. తులారాశి వారి కళల పట్ల ఎక్కువ మక్కువ ఉంటుంది. సంగీతం, చిత్తరువులు, డిజైనింగ్ మొదలైన వాటిలో వీరి యొక్క సృజనాత్మకతను ప్రదర్శిస్తూ ఉంటారు. ఎక్కువ ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకునే స్వభావం ఉన్నందువల్ల కొన్నిసార్లు నిర్ణయాలు తీసుకునే విషయంలో మాత్రం ఆలస్యం చేస్తారని చెప్పుకోవచ్చు. ప్రేమ మరియు సంబంధాల్లో తులారాశి వారు సున్నితమైన మరియు రొమాంటిక్ దృక్పథంతో ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా తులారాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే కెరియర్ పరంగా చూసుకుంటే సంవత్సర ప్రారంభంలో మీకు కొన్ని సవాళ్ళు ఎదురైనప్పటికీ ఈ మే నెల తర్వాత నుండి కూడా గురుగ్రహం 9వ ఇంట్లోకి ప్రవేశించడం వల్ల ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయి. అయితే గురుగ్రహం ఎప్పుడైతే అనుకూలంగా ఉంటుందో వృత్తి, వ్యాపారం, ముఖ్యంగా విద్యలో బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఉద్యోగ విషయంలో ప్రమోషన్లో, ఇంక్రిమెంట్లు, జీతం పెరుగుదల వంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలానే ఉద్యోగ పరంగా ఎవరైతే ఎంతో కాలంగా విదేశాలకు వెళ్ళి కొంతకాలం అక్కడ ఉద్యోగం చేయాలనుకుంటున్నారో అటువంటి వారికి సమయంలో విదేశాలకు వెళ్ళడానికి సరైన అవకాశం అయితే లభిస్తుందని చెప్పుకోవచ్చు. పై స్థాయి అధికారులతో మంచి సంబంధాలు కొనసాగిస్తారు. ఉద్యోగ ప్రదేశంలో గౌరవ మర్యాదలకు ఎటువంటి లోటు ఉండదు. అలానే వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపారంలో ఉన్నవారు ద్వితీయార్థంలో బ్రాండ్ నిర్మాణం మరియు విశ్వసనీయతను స్థాపించేందుకు అనుకూల సమయంగా చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార పరంగా పెట్టుబడుల విషయంలో కూడా చాలా తెలివిగా ఆలోచించి పెట్టుబడులు పెట్టడం వల్ల అన్నీ కూడా కలిసి వస్తాయి. అయితే ఇప్పుడు పెట్టినటువంటి పెట్టుబడుల విషయంలో మాత్రం మీరు కొంచెం ఓర్పుతో ఉండాలి. మీరు అనుకున్నంత త్వరగా లాభం అయితే రాకపోవచ్చు. చాలా సమయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. అలానే వ్యాపార పరంగా ఒప్పందాలు కుదుర్చుకోవడానికి కానీ లేకపోతే వ్యాపార విస్తీర్ణ కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి చాలా సానుకూలంగా ముందుకు వెళ్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా ప్రతి విషయంలో కూడా మొదట్లో కొంచెం ఒత్తిడి ఉంటుంది. ఏదైనా ఒక పని ప్రారంభించినప్పుడు ఆర్థిక పరంగా వనరులు అన్నీ సమకూరుతాయి అనుకుంటారు. కానీ చివరి క్షణంలో కొంతమంది మాట తప్పడం వల్ల ఆర్థిక పరంగా మీరు డబ్బు సర్దుబాటు చేసుకునే పరిస్థితి అయితే ఉంటుంది. ఈ నెల అంటే మే నెల తర్వాత గురు ప్రభావంతో ఆదాయం అయితే విపరీతంగా పెరుగుతుందని చెప్పుకోవచ్చు. అలానే పెట్టుబడులు కూడా అనుకూలంగా ఉంటుంది. అయితే పెట్టుబడుల విషయంలో కొంచెం వేచి ఉండాలి. ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో వారు మాత్రం కోట్లకు పడగలెత్తుతారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. రియల్ ఎస్టేట్ రంగంలో చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి వ్యాధులు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా తగ్గిపోవడం కానీ లేదా తగ్గుముఖం పట్టే దశ ప్రారంభం అవుతుంది. అలానే వ్యాయామం చేయడం, సమతుల్య ఆహారం, ధ్యానం వంటి ఆరోగ్యకరమైన అలవాట్లు పాటించడం మీ ఆరోగ్యానికి మరింత మంచిదిగా ఉంటుంది. శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా ఎంతో ఉత్సాహంగా ఉంటారని చెప్పుకోవచ్చు. మానసిక ఆరోగ్యంపై కూడా ఈ సమయంలో మీరు శ్రద్ధ పెడతారు. అనవసర ఒత్తిడులు ఏవైతే ఉన్నాయో వాటిని తగ్గించుకోవడం, అలానే మీకు విలువివ్వనటువంటి వ్యక్తుల గురించి ఆలోచించి ఎంతకాలం కూడా బాధపడుతూ ఉంటారు. ఈ సమయంలో వారి నుండి మీ ధ్యాసను మళ్లించుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ప్రయత్నిస్తూ ఉన్నారో వాటి విషయంలో మాత్రం కొంచెం ఒడిదుడుకులు అయితే ఉంటాయి. మీరు అనుకున్నంత సాఫీగా ప్రయత్నాలు ముందుకు వెళ్ళవు. అయితే మీరు ప్రణాళికలు వేసుకుంటారు, కానీ కొన్ని అనుకోని అవాంతరాలు ఏర్పడే అవకాశం ఉంది. వెనకడుగు వేయకుండా ప్రయత్నించుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే ప్రభుత్వ పరీక్షలు, కాంపిటేటివ్ పరీక్షలకు సిద్ధమవుతూ ఉన్నారో వారు మరికొంత అధిక సమయాన్ని కేటాయించండి. అలానే విద్య పరంగా నిర్ణయాల విషయంలో గురువుల సలహాను కానీ లేదా నిపుణుల సలహాలు తీసుకోవడం మంచిది. చుట్టుపక్కల వ్యక్తులు కానీ స్నేహితుల సలహాలు మీకు అంతగా కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు కేవలం విద్యలోనే కాకుండా కళల్లో కూడా మంచి ప్రావీణ్యం సంపాదిస్తారు. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ జీవితం మాత్రం చాలా సంతోషంగా అయితే ఉంటుంది. కుటుంబంలో ఎంతో కాలంగా సాగుతున్నటువంటి వివాదాలన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తోబుట్టువులతో మనస్పర్ధలు ఏర్పడి విడిపోయిన వారు ఎవరైతే ఉంటారో మరలా తోబుట్టువులను కలవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే తల్లిదండ్రులకి మీకు మధ్య ఏవైనా మనస్పర్ధలు వచ్చినా అవన్నీ కూడా తొలగిపోతాయి. దాంపత్య జీవితంలో కూడా అన్యోన్యత పెరుగుతుంది. ఇద్దరు ఒకరితో ఒకరు సమయాన్ని కేటాయించుకుంటారు. దంపతులు ఇద్దరు కూడా ఎంతో అన్యోన్యంగా ఉంటారని చెప్పుకోవచ్చు.
అలానే దాంపత్య జీవితంలో కూడా కొన్ని శుభవార్తలు వినబోతున్నారు. సంతాన విషయాల్లో కానీ సంతాన వివాహ పరంగా కానీ శుభవార్తలు ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే మరొక అద్భుతమైన విషయం ఏమిటంటే తులారాశి వారికి ఎన్నో జన్మలుగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ వెంటాడుతూ వస్తున్నటువంటి ఒక శత్రువు ఎవరైతే ఉన్నారో ఈ శత్రువు దొరికేశారు. అయితే ఈ వ్యక్తి గురించి మాత్రం మీకు తెలిసినప్పుడు మొదట మీరు షాక్ అవుతారు. ఎందుకంటే ఈ వ్యక్తిని మీరు ఎంతగానో నమ్మి ఉంటారు. అసలు వీరు శత్రువు అని మీరు కల్లో కూడా ఊహించి ఉండరు. కానీ వీరు మీ యొక్క అభివృద్ధిని చూసి ఓర్వలేక మీ గురించి మీకు తెలియకుండా వెనకాల చెడుగా మాట్లాడటం కానీ మీరు చేసేటువంటి పనులకు ఆటంకం కలిగించడం కానీ చేస్తూ ఉన్నారు. అయితే ఈ సమయంలో ఈ శత్రువు దొరకడం వల్ల మొదట్లో బాధపడినప్పటికీ కూడా తర్వాత ఇటువంటి వ్యక్తుల గురించి మీరు చాలా జాగ్రత్త పడతారని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి బాగా అనుకూలించే రోజులు చూసుకున్నట్లయితే శుక్రవారం, బుధవారం వీరికి బాగా కలిసి వస్తాయి. కాబట్టి ఈ రోజుల్లో ముఖ్యమైన పనులు ప్రారంభించుకోవడం మంచిది. తులా రాశివారు డైమండ్ ధరించుకోవడం మంచిది. దాన్ని కొనుగోలు చేసే శక్తి అందరికీ ఉండకపోవచ్చు. కాబట్టి దానికి బదులుగా ఒపాల రత్నాన్ని కానీ వైట్ సఫేరా రత్నాన్ని కానీ ధరించుకోవడం మంచిది. ఈ రాశి వారికి 6, 15, 24 అనుకూల సంఖ్యలు. ఆకుపచ్చ మరియు వెండి వర్ణపు రంగులు బాగా కలిసొస్తాయి. తులా రాశివారు కనకధార స్తోత్రాన్ని పఠించుకోవడం, శుక్రవారం లక్ష్మీదేవి వద్ద దీపాన్ని వెలిగించుకోవడం, ముఖ్యంగా ఆవునేతి దీపాన్ని వెలిగించినట్లయితే మరింత శుభ ఫలితాలు పొందుతారు. ఆదిత్య హృదయం పారాయణం చేసుకోవడం మంచిది. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.